చూడండి, కనిపిస్తుందా కాకి? దగ్గరికి వెళ్తే ఎక్కడ వెళ్ళిపోతుందని చెప్పేసి అయితే ఇక్కడ నుండి అయితే వీడియో తీస్తున్నా. చాలాసేపు అవుతుంది, 1 అవర్ అవుతుంది అనుకుంటా కాకి అరుపు. అరిచి అరిచి దాని గొంతే పోయింది ఫ్రెండ్స్. అసలే ఎండాకాలం, చాలా రోజులవుతుంది కాకులను అయితే చూసి. కాకులు అయితే అంతరించిపోతున్నాయి, అవునా కాదా చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక కాకి అరుస్తుంటే ఇంకెక్కడ ఇంకొక కాకి అరుస్తుంది, వినిపిస్తుంది అనుకుంటా, నాకైతే క్లియర్గా వినిపిస్తుంది. చూడండి, కాకిని చాలా రోజుల తర్వాత చూసిన వాళ్ళైతే ఒక లైక్ ఇవ్వండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంత మంచిగా.